బ్రహ్మంగారు చెప్పిన చివరి kalagnanam. నేను చనిపోయేలోగా హరిహరరాయలు మొదలుకొని రామరాయల వరకు ఉన్న చరిత్ర అంతా అంతమైపోతుంది. ఆ తర్వాతి కాలంలో ఈ భరతఖండం మహమ్మదీయుల వశమవుతుంది. శ్వేతముఖులు అంటే ఆంగ్లేయులు భరతఖండాన్ని పాలిస్తారు. పల్నాటి సీమలో మనుషులు పచ్చి ఆకుకూరలు తిని జీవిస్తారు. మొఘలాయి రాజ్యము జనాల్ని నశింపచేస్తుంది. అది ఎలా అంటే ఒక నది పొంగినప్పుడు పంట పొలాలన్నీ ఎలా నాశనం అయిపోతాయో అలాగా మొఘలాయిల రాజ్యం వచ్చిన తర్వాత జనాలు నశించిపోతారు. వ్యభిచార వృత్తి అంతరించిపోతుంది. ఆ వృత్తిలోని వారు వివాహాలు చేసుకుని కాపురాలు చేస్తారు. గురువులు ఆడంబరంగా జీవిస్తారు. కుటుంబంలో సఖ్యత ఉండదు. తల్లి తండ్రి పిల్లల మధ్య వాత్సల్యాలు ఉండవు. ఒకరిని ఒకరు నమ్మరు. ఇలా రకరకాల బాధలు పడుతూ ఉంటారు. నా రాకకు ముందు నా భక్తులు వారి శక్త్యానుసారము నా ధర్మపాలనకు అంకురార్పణ చేస్తారు అని సిద్ధయ్యకు బ్రహ్మంగారు వివరించారు. బెజవాడ కనకదుర్గమ్మ స్వయంగా భక్తులతో మాట్లాడుతుందంట. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయాకోతులని ఆడిస్తుంది. కృష్ణవేణి ఉప్పొంగి దుర్గమ్మ ముక్కుపుడకను తాకుతుంది. కంచి కామాక్షమ్మ కన్నీట నీరు కారుస్తుంది. కుంభకోణంలోని ఆలయం కుప్పకూలిపోతుంది. అచ్చమ్మ వంశం సర్వనాశనమైపోతుంది. వారి వంశం అంతరించిపోతుంది. నారాయణమ్మ వంశస్థులు మఠాధిపతులవుతారు. బ్రహ్మంగారు తన పుత్రుడితో ఇలా చెప్పాడు. నాయనా, నేను వచ్చి 75 సంవత్సరాలు దాటిపోయాయి. ఇప్పటి వరకు కలియుగంలో సామాన్య ప్రజల మనసుని జ్ఞానం వైపు మళ్లించి పరబ్రహ్మ ఉపాసకులుగా మార్చాను. ఇకపై నీది బాధ్యత. వీరిని ఎలా మార్చుకుంటావో నీ ఇష్టం. నేను జీవ సమాధిలోకి ప్రవేశిస్తున్నాను. నేను నీకు ఒక రహస్యం తెలియజేస్తున్నాను. నీ గర్భవాసంలో పరమేశ్వరియే జన్మిస్తుంది. ఆమె భూత వర్తమాన భవిష్యత్తు చెప్పగలిగిన మహాజ్ఞాని. అజ్ఞానం తొలగించి జ్ఞానదీపాలను వెలిగిస్తుంది. ఆమె మహిమలు చూపిస్తుంది. ఆమె వాక్కులు ఫలిస్తాయి. చివరకు ఆమె నా వల్లే జీవ సమాధి పొందుతుంది అని ఇంకొన్ని కాలజ్ఞాన వాక్యాలు బోధించారు.